నిన్నైతే ఫోర్ బ్లౌజెస్ కట్ చేశాను కదా, వాటిల్లో కంటిన్యూస్గా కట్ చే కట్ చేసింది కుట్టడం ఎలా అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా క్రాస్ ముక్కలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, మళ్ళీ ఎక్కడ పడిపోతాయి, ముందు జాయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మెడ కోసం వాడే ముక్కలు అనమాట, మెడ ముక్కలు. వాయిస్ అయితే బాగాలేదు, కొంచెం ట్రై చేయండి వినడానికి. నెక్స్ట్ అయితే నడుం పట్టి ముక్కలు స్ట్రైట్ ముక్కలు తీసుకోవాలి. స్ట్రైట్ ముక్కలు తీసుకొని అవి కూడా చిన్న ముక్కలే కదా, అవి కూడా జాయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా బ్యాక్ సైడ్ మంచి వైపు పెట్టుకొని అది మంచి మంచి రెండు ఒకవైపే ఉండేలా చూసుకోవాలి. చూసుకొని దాని తర్వాత నడుం పట్టి అయితే జాయిన్ చేయాలి.
கண் மறைச்சு போற புள்ள முன்னழைச்சது யாரும் இல்ல, ஓ மனசில் தான் விழுந்த நானும் தங்கிடவே.
ఇదిగోండి నడుం పట్టి అయితే వేసాం కదా, దానిపైన జాయింట్ చేసిన తర్వాత నెక్స్ట్ దానిపైన అయితే అణకుట్టు కుట్టుకోవాలి. లేదంటే మొత్తానికి ఏ పట్టీకైనా వచ్చేసరికి రెండు కుట్లు ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ సైడ్ అలా కదల అలా ఎందుకు వేస్తున్నానంటే కదలకోకుండా అంత ముక్క వరకు నీట్గా ఉండిద్దండి. నెక్స్ట్ షోల్డర్ నుంచి మిడిల్కి వచ్చేలాగా కిందకి ఒక గుర్తు పెట్టుకోవాలి. దీనికైతే అది బ్లౌజ్ని చూడడం పెట్టడం అవసరం లేదు. జస్ట్ నడుం మనకి షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ మిడిల్ పెట్టుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ కూడా. మీకు అదే చూపిస్తున్నాను. నడుం పట్టి వేసి బ్యాక్ సైడ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్. మొన్న కటింగ్లో నాలుగు బ్లౌజెస్ ఉండేసరికి మీకు క్రాస్ కట్ చేయడం చూపించలేదు, ఫస్ట్ బ్లౌజ్లో చూపించాను. కానీ ఒకవేళ అలా మేబీ అలా కట్ చేయలేకపోతే మర్చిపోయాము అనుకోండి, మర్చిపోవడం కాదులేండి, నేనైతే మిషన్ మీద పెట్టుకున్నప్పుడు అప్పుడే డైరెక్ట్గా క్రాస్ కట్ చేసుకుంటాను. ఎందుకంటే అన్ని బ్లౌజుల మీద ఉన్నప్పుడు ఒకటి అటు ఇటు అవుతాయని చెప్పి క్రాస్ మాత్రం చంకల దగ్గర క్రాస్ తీయాలిగా, క్రాస్ మాత్రం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ షేప్లు అనమాట. మెయిన్ పార్ట్ ఇదే. మనకి ఉక్సుల దగ్గర నుంచి కొలత పెట్టుకోవాలి, షేప్ వేస్తాం కదా అక్కడికి కొలత పెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ అటు ఇటు అవుతుంది, అందుకని రెండింటికి ముందు లోపల వైపు గుర్తు పెట్టుకోవాలి. నెక్స్ట్ షేప్ ఎంత ఉంది, ఎవరికైనా సరికి మీడియం వచ్చేసరికి వన్ ఇంచ్ కన్నా ఎక్కువ ఉండదు. ఇంకా మరీ పెద్ద పర్సనాలిటీ షేప్ ఎక్కువ ఉందనుకున్న వాళ్ళకి ఒక వన్ ఇంచ్ మీద ఎక్కువే ఉంటుంది. మరీ సన్నగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ అయితే చాలు. టేప్తో కొలత పెట్టుకోవచ్చు. ఆల్రెడీ బ్లౌజ్లో ఉంటుంది కదా, ఆ కొలత ప్రకారమే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఆ రెండింటి మధ్యలోకి ఇప్పుడు షేప్ వేస్తున్నాను కదా, ఆ షేప్ వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ వేసిన షేప్ను బట్టే ఉంటుంది బ్లౌజ్ ఏదైనా సరే. నెక్స్ట్ సైడ్ ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంది కదా, అటువైపు షేప్ చూడండి, మీరు నిదానంగా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ అక్కడి నుంచి చంకకి స్ట్రైట్ లైన్ ఏదైతే ఫస్ట్ షేప్ వేసామో ఆ షేప్ నుంచే ప్ర అది కరెక్ట్ వస్తే మిగతా రెండు కరెక్టే వస్తాయి. అక్కడి నుంచి పట్టుకొని చంక దగ్గర తీసి వేసేయడమే. నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టీలు వేస్తున్నాను చూడండి. ఒకటి ఫస్ట్ మనం తీసుకున్న దాన్ని పైవైపుకు పెట్టుకొని మిగతా ఎంత మందం వేయాలనుకున్నామో అవైతే అడుగును వైపు పెట్టేసేయాలి.
పెట్టేసి ఒక కుట్టేస్తే పైవైపు ఒక్క ఒక్క క్లాత్ చాలు. మందం ఎన్నున్నా సరే అడుగున వైపే వేసేసుకోవాలి. దీని తర్వాత అయితే మీకు lining blouse cutting stitching video కూడా ఉంటుంది, అది కూడా చూడండి. పైపింగ్ కూడా చూపిస్తా, అంటే వన్ బై వన్ నిదానంగా చూపిస్తున్నాను. మీకైతే ఇది నచ్చితే మీరు చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో కూడా ఉంచుకోండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మిషన్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మాత్రం వీడియోస్ కంటిన్యూస్గా చూడండి, మధ్యలో వదిలేసేయంటే వదిలేసేయద్దు. ఒకటికి నాలుగు సార్లు చూడండి. నేను ఇంకా కట్ చేస్తూనే ఉంటాను, మీకు పెడుతూనే ఉంటాను.
ஏ என்னமே உன்னால உள்ள புத்துது தன்னால, கண்ணமே என் கண்ணால வந்து செவந்து புண்ணாக, ஏதோ நானும் வளர கொஞ்சம் காதல் வளர உள்ள.
మీకైతే షేప్ పట్టి వేసిన తర్వాత అనకు కుట్టేది లోపలికి కుట్టి మన బ్లౌజ్ కొలత తీసుకున్నాం కదా, బ్లౌజ్ కొలత తీసిన దానికి దానికి షేప్ పెట్టాము. ఇంకా మళ్ళీ ఆది బ్లౌజ్ దేనికి, అక్కడ ఆల్రెడీ షేప్ ఉంది కాబట్టి ఫోల్డింగ్ ఎంత లోపలికి ఫోల్డింగ్ పెట్టాలనేది మీకు తెలిసిపోతుంది. జస్ట్ మనం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో మెయిన్ దాని దగ్గర నుంచే కొలత వస్తుంది అనమాట. ఖర్చు జస్ట్ హాఫ్ ఇంచ్ లోపలికి మడిస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఉక్సులు కాజా ఉక్సులు కాజాలు పట్టీలు వేసుకోవాలి. ఉక్సులు కాజాల పట్టీలకైతే స్ట్రైట్ ముక్క అయితే వాడాలి. ఉక్సులేమో పైనుంచి అడుగు వైపుకి వేయాలి. దీనికి ఏదైనా సరే ఉక్సులు పట్టి కాజాల పట్టీకి మూడు కుట్లు ఖచ్చితంగా పడతాయి. పైనుంచి అడుగు వైపుకి వేసేది ఉక్సులది. మీరు షేప్లు ఇలా పెట్టినప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇలా మంచి మరల నుంచి అడుగుకెళ్ళిపోయేదానికి ఉక్సులు, దానికి ఎడం వైపు కుడివైపు ఇలా ఏమి మీరు కంగారు పడద్దు. ఒకటి మంచి మరల వస్తే ఆటోమేటిక్గా ఇంకోటి చెడ్డ మరలే వస్తుంది. ఇది చూడండి, రెండు కుట్లు లోపలికి ఫోల్డ్ చేశాను. ఇది చూసారా, ఇందాక పై వైపు మంచిగా వచ్చింది, ఇప్పుడేమో తిరగమల్లి వచ్చింది. అలా వచ్చిందాన్ని కాజాలు పట్టి వస్తుంది. పైన లైట్గా ఫోల్డింగ్ పెట్టి బారు కుట్టు కుట్టండి. మీకు ఇందాక మెడ తీసాం కదా, ఆ మెడ ముక్కే సరిపోయింది నాకు తెలిసి. మీకు అందరూ అదే వేస్తారు. అదిగో చూడండి, నేనైతే అదే వేస్తున్నాను. అలా డబల్ లైన్, అలా మూడు కుట్లు, దీనికి మూడు కుట్లు వస్తాయి, దానికి మూడు కుట్లు వస్తాయి. ఇంకా సరే ఆ రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసేసుకోవాలి మెడ. దాని తర్వాత షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. ఇదైతే వన్ ఇంచ్ పెంచిన బ్లౌజ్ కదా, అందుకని చెప్పేసి చంక చంకల దగ్గర రెండు సేమ్ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలన్నమాట. చంకల దగ్గర కొంచెం అటు ఇటు ఉంటే మేబీ ఏదైనా తగ్గించడంలో రాంగ్ వచ్చింది, మీరు అది కరెక్ట్ చేసుకోవాలి. అది మళ్ళీ తర్వాత వీడియో కావాలంటే మీకు పెడతాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేస్తేనే పెడతాను అది కూడాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి క్రాస్ ముక్క తీసుకున్నాం కదండి ఇందాక, ఆ క్రాస్ ముక్కనైతే మెడకు వేస్తున్నాను చూడండి.
அந்த அருவி போல் அன்ப தருவாளே, சின்ன அறிவிப்பும் இன்று சுடுவாளே, நீயும் சும்மிடி ஆயுசு நூறாக என் உயிர் உன்னோட பத்திர சொத்தாக என் பார்வை உன்னோட
ఇప్పుడు ఆ మెడ ముక్క అయితే అలా బార్కి జాయింట్ వేసుకురావాలి. మీరేం చేయాలంటే మంచికి మంచి పెట్టుకోండి, అప్పుడు చెడ్డ మరల అనేది పైకి వస్తుంది. లాస్ట్లో లైట్గా బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ చేయండి. ఫస్ట్లో అంతేను, బ్యాక్ సైడ్ అంతేను. కొంచెం హెల్త్ అయితే బాగాలేదులేండి, అందుకని దగ్గొస్తుంది, చెప్పడానికైతే రావట్లేదు. అందుకే మధ్యలో మ్యూజిక్ మీకు బోర్ కొట్టకుండా మ్యూజిక్ కూడా పెడుతున్నాను. నెక్స్ట్ మెడపట్టీకి వచ్చేసరికి మీరు డబుల్ ఫోల్డింగ్ వేయద్దు, జస్ట్ సింగిల్ ఫోల్డింగ్. ఆ ఉన్న ఖర్చుది కూడా క్యాప్ లాగా పెట్టేయండి. ఖర్చును ఒక వేలుతో పట్టుకొని ఇంకో వైపు నుంచి క్లాత్ క్యాప్ లాగా పెట్టేసేయడం. ఈసారి అయితే మీకు మెడదని అర్థం కాకపోతే జూమ్ చేసి మరీ చూపిస్తానులేండి, ఇబ్బంది ఏం లేదు. ఇదైతే మొత్తం వీడియో అసలు బ్లౌజు వీడియో అంతా అని చెప్పేసి మీకు పెడుతున్నాను. దాని తర్వాత వచ్చేసరికి మీరు మెడ మెడేసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అండి. ఇప్పుడు చూడండి హ్యాండ్స్ ఖచ్చితంగా క్రాస్ తీయాలి. ఇప్పుడు క్రాస్ తీస్తాను. ఇప్పుడు క్రాస్ తీసిన వాటిని ఫ్రంట్ సైడ్ వచ్చేలా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అది క్రాస్ రెండు కలిపి హ్యాండ్స్ తీసేస్తున్నాను. దాని తర్వాత మిడిల్ కరెక్ట్గా మధ్యలో గుర్తుపెట్టుకోండి. కర్వ ఎక్కువ తిరగలేదని చెప్పి తీసాను, అది గుర్తు ఒకటి పెట్టుకోండి. మీ బ్లౌజ్ ఆ క్రాస్ ఉన్నది ఫ్రంట్ సైడ్ రావాలి. కరెక్ట్ షోల్డర్ దగ్గర ఈ మనం గుర్తు పెట్టుకున్నాం కదా హ్యాండ్ మిడిల్, దాన్ని బట్టి అది ఎక్కడ దాకా వస్తుంది అనేది మీరు అలా చూసుకోండి. చూసిన తర్వాత అయితే ఈజీ వచ్చింది కరెక్ట్గా షోల్డర్ మధ్యలోకి, మధ్యలోంచి బ్యాక్ సైడ్ కుట్టలేం కదా, అందుకే ఫ్రంట్ నుంచి కుట్టుకుంటూ వచ్చేసేయండి బార్కి. ఒక్క కుట్టే కాదండి, రెండు కుట్లు మాత్రం ఖచ్చితంగా వేయాలి దేనికైనా సరే. ఇది చెయ్యి కదా, బట్ తర్వాత ఊడొస్తే బాగోదు, అందుకనే రెండు కుట్లు వేసేసేయండి.
అది చూసుకో.
பத்திர சொத்தாக என் பார்வை உன்னோடு.
అరే ఏంట్రా ఇది ఎన్నిసార్లు చేస్తా?
உன் பொம்மை கண்ணோடு பேசாமல் விண்ணோடு நாம்.
ఏంట్రా ఇది?
నెక్స్ట్ సెకండ్ హ్యాండ్ వచ్చేసరికి మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది క్రాస్.
సాయి
ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా అలాగే మిడిల్ నుంచి పెట్టుకోండి. మీకు క్రాస్ అనేది మీకు ఫ్రంట్ సైడే రావాలి, బ్యాక్ సైడ్ రాకూడదు. ఎందుకంటే మన దగ్గర చంకల దగ్గర బుసకలు వస్తాయి. బ్యాక్ సైడ్ ఉన్నంత విత్ ఫ్రంట్ సైడ్ కాదు కదా, ఫ్రంట్ సైడ్ కొంచెం తక్కువ వస్తుంది. దానికోసం అని చెప్పేసి ఖచ్చితంగా క్రాస్ క్రాస్ అయితే తీయాలి. క్రాస్ తీసింది వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ రావాలి. ఓకే, ఇప్పుడు అయితే అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది, మెడ అయిపోయింది.
ఆ, ఫోన్ చేస్తున్నాడు వాడు. మా జాబ్ రా.
నెక్స్ట్ వచ్చేసరికి ఉక్సులు కుక్సులు జాకెట్ ఉంది కదా, ఆమె లూజ్ అయితే కరెక్ట్గానే ఉంది.
ఏమనుకుంటున్నాడు?
ఉక్సులు కుక్సులు కాజాలకి కాజాలు. తను వచ్చేసరికి ఇచ్చిన ఆది బ్లౌజ్ కొంచెం తేడాగా ఉందండి అన్నారు.
ఏమనుకున్నాడు?
మన కుక్సులు కాజాల పట్టీలు
ఆ సాయి, ఏంటి ఫోన్ చేస్తున్నావు?
రెండు దగ్గరికి వచ్చేలాగా చూసుకోవాలి సమానంగా.
మీ అమ్మకి ఏమంటుంది?
అంటే ఇప్పుడు కాజాల పట్టీకి ఉక్సు పట్టు కొంచెం వదిలిపెట్టినట్టుగా రావాలి, అప్పుడు కొలత కరెక్ట్ వస్తుంది.
వీడియో తీస్తుందిరా. ఆ, ఏ ఊరికా దానికి అన్నిసార్లు చేస్తున్నావు ఏంటి?
నెక్స్ట్ నడుము కూడా చూడండి ఎలా పెడుతున్నానో.
పెట్టిన తర్వాత ఈ చుక్కను ఆ చుక్కను మంచి వైపు మంచి మడవండి.
టెన్ మినిట్స్ మళ్ళీ చేస్తారు. ఏం చేస్తున్నారు?
కొంచెం జస్ట్ రఫ్ లాగా అలా వదిలేసేయండి, ఎందుకంటే అది కదలకుండా ఉంటుంది.
నాని ఏం చేస్తున్నారు? వాడు టిఫిన్ తింటున్నారంట.
మళ్ళీ తర్వాత కొంచెం అటు ఇటు కదలడం ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి ఒక రఫ్ లాగా అలా పెట్టేసి అనుకోండి.
అప్పుడే లేచారా? నువ్వు ఓకే, వాడు నాని అప్పుడే.
ఇప్పుడు బ్లౌజ్ లూజ్ కూడా అది చెక్ చేసుకోవడానికి వస్తుంది, కొంచెం లూజ్ ఉందా టైట్ ఉందా.
ఓ అయితే పిన్ని బాగా పెట్టింది స్ట్రిక్ట్ గా.
తనకు కొంచెం లూజ్ వచ్చింది.
ఇంకేంటి?
మామూలుగా అయితే లైనింగ్ బ్లౌజ్ కన్నా ప్లెయిన్ బ్లౌజ్ కొంచెం లూజ్ తగ్గాలి.
నేను పిన్నికి వీడియో అంటే
దానికోసం ఒక టాకా అయితే వేసాను. హ్యాండ్ ఎంత ఉంది అనేది చూసి దాని తర్వాత హెమ్మింగ్ కోసం ఎంత మడవాలి అని చెప్పి హెమ్మింగ్ మడిచేయాలి.
మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాము. ఇందాక సెవెన్ కల్లా వచ్చి కొంచెం కూలర్ ముందు కూర్చొని ఇంకా వీడియో స్టార్ట్ చేసాం. ఒక వీడియో అయింది, ఇంకో వీడియో చూసాం.
హెమ్మింగ్ మడిచి తర్వాత చెయ్యి లూజ్ చూస్తున్నాను చూడండి, తిరగమల్ల తీసి చెయ్యి లూజ్ అయితే చెక్ చేసుకోండి.
ఈ రోజు రెండు ఈ రోజు ఒకటి, రేపు ఒకటి వస్తుంది. నిన్న పెట్టిన వీడియో చూసారా?
చెక్ చేసి అక్కడ ఒక డీసీతో గుర్తు పెట్టుకోండి. దాని తర్వాత వచ్చేసరికి రెండు కొంచెం అటు ఇటు ఉన్నాయని, రెండు ఒక్కొక్కళ్ళది రైట్ హ్యాండ్ లావుగా లెఫ్ట్ హ్యాండ్ సన్నగా ఇలా ఉంటాయి కొంతమందికి, అందుకని రెండు సేమ్ ఉన్నాయా లేదా అని చెక్ చేశాను.
సరేలే అక్క, బాయ్.
రెండు హ్యాండ్లు పెట్టాను ఏంటని అనుకోవద్దు. నెక్స్ట్ చంక కొలత పెట్టేసుకొని డైరెక్ట్గా ఒక బారు కుట్టు వచ్చేసిద్ది. ఎందుకంటే మనం కింద ఆల్రెడీ not వేసున్నాం కాబట్టి పట్టుకోగానే డైరెక్ట్గా వస్తుంది.
అసలు నేను షాక్ అయ్యా.
ఏదన్నా కొంచెం ఎదర షేప్ దగ్గర ఉన్న లూజులు క్లాత్ ఎక్కువ ఉంటే అక్కడే అలా పట్టుకోగానే అర్థం అయిపోతుంది పాదం కింద పెట్టగానే బుసుకొస్తుందా లేదా అని. నెక్స్ట్ అవైతే ఏం చేస్తారంటే అది రెండోది కూడా చూడండి, ఈ చేయి నుంచే ఇంకా డైరెక్ట్గా పెట్టేశాను, మళ్ళీ ఆది బ్లౌజ్ కూడా కాకుండా డైరెక్ట్ బార్ బార్ కుట్లు మొత్తం మూడు కుట్లు అయితే నేనైతే మూడు వేస్తున్నా, ప్లెయిన్ వాటికి అంతకన్నా అవసరం లేదు. లైనింగ్ బ్లౌజులకైతే లైనింగ్ బ్లౌజులకైనా సరే మూడు, ఒక్క కుట్టున్నా కానీ ఏ కుట్టైనా ఆపేది ఒక్క కుట్టే కదండి.
వన్ డేలో జాకెట్ నేర్చుకోవడం ఎలా?
మూడు కుట్లు లేదా నాలుగు కుట్లు వేస్తాము. బ్లౌజ్ లైనింగ్ బ్లౌజులకైతే కనుక ఆ క్లాత్ని కూడా ఫోల్డింగ్ లోపలికి పెట్టేసి నాలుగో కుట్టు వేస్తాను.
వన్ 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 ఎందుకు అంత ఖర్చు పెట్టు?
ఈ ప్లెయిన్ బ్లౌజులకి రూబీ కదా అంత గుచ్చుకోవడాలుగా ఏం ఉండవు, దానికోసం అయితే నార్మల్గా వేస్తున్నాను.
మరి ఇప్పుడు అది చేతి పని ఎవరు చేస్తారు?
అయిపోయింది ఇప్పుడు బ్లౌజ్ అంతా. నెక్స్ట్ వచ్చేసరికి ఆ మెడ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, మనం సన్నగా తీసుకొని అది జారిపోయి మెడ పర్ఫెక్ట్గా రాకుండా ఉండడం కన్నా కొంచెం లావే తీసుకోవాలి మెడ.
చేస్తుంది ఇప్పుడు కూడా. ఇప్పుడు కూడా రెడీ ఉండి తీసుకుంటా.
తీసుకొని అలా వచ్చిన క్లాత్ని కట్ చేసేయాలి. నేనైతే మెడ చేసిన తర్వాత మెడ నడుము వచ్చేసరికి జిగ్జాగ్ చేస్తాను, మిగతాదంతా హెమ్మింగ్కి ఇచ్చేస్తాను.
అయిపోయిందా?
హెమ్మింగ్కి ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళ బ్లౌజెస్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగిద్ది. నేను కట్ చేసిన నాలుగు బ్లౌజ్ అయితే ఇగోండి స్టిచ్చింగ్ చేశాను. మొన్న కటింగ్ నాలుగు బ్లౌజులు చూపించాను కదా, ఎట్ ఏ టైం ఒక ప్లెయిన్ బ్లౌజెస్ ఎలా కట్ చేయడం అని. ఆ నాలుగు బ్లౌజులు అయితే ఇలా హెమ్మింగ్కి రెడీగా ఉన్నాయి, జిగ్జాగ్ చేసి ఇచ్చేయడమే. ఇంకా మీరైతే నా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు ప్రీవియస్ వీడియోస్ కోసం.